న్యూయార్క్ మేయర్గా మమ్దానీ గెలుపు ఈరోజు అమెరికా గడ్డ మీద ఒక ప్రత్యామ్నాయ గళాన్ని వినిపించేదానికి ఒక పెద్ద సాధనంగా మారుతుంది. ప్రపంచంలోని అభ్యుదయ శక్తులకి, ప్రగతిశీలవాదులకి ఒక నైతిక బలాన్ని, స్థైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక విజయంగా దీన్ని మనం చూడాలి. మమ్దానీ ఎన్నిక కాకుండా రిపబ్లికన్ పార్టీ కానీ ట్రంప్ కానీ సర్వశక్తులు ఒడ్డారు. అతనేమి కమ్యూనిస్టు కాదు, కానీ కమ్యూనిస్టు అని అంటే ఒక భూతంలాగా దెయ్యంలాగా చూపెట్టి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయాలని చెప్పని అనుకున్న ట్రంప్ పథకం పూర్తిగా విఫలమైంది. పైగా రిపబ్లికన్లు తమ అభ్యర్థిగా తాము ఓటేసుకోకుండా మమ్దాన్ని ఓడించడానికి ఒక ఇండిపెండెంట్ పెట్టి అతనికి ఓటేశారు. అయినా సరే వాళ్ళు సఫలం కాలేకపోయారు. ఈరోజు అమెరికాలో ఉన్న యూత్ ఒక ప్రత్యామ్నాయ మార్గం వైపు చూస్తున్నారు. గత 30-35 సంవత్సరాలుగా అనుసరిస్తున్నటువంటి అమెరికా ఆధిపత్య ధోరణులు, పెట్టుబడిదారి విధానం సంపూర్ణంగా విఫలమైంది. నిరుద్యోగం పెరిగింది, అసమానతలు పెరిగాయి, దరిద్రం పెరిగింది. వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఒక సోషలిస్ట్ కార్యక్రమాన్ని మమ్దాని ప్రతిపాదించాడు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మమ్దాని ఈ ప్రత్యామ్నాయ కార్యక్రమం అనేది ప్రజల్ని బాగా ఆకర్షించింది, యువతరాన్ని బాగా కదిలించింది. దాని ఆధారంగా గత 2-3 సంవత్సరాలుగానే ఉద్యమాలు నడిచాయి. దాని యొక్క ఫలితమే ఈరోజు ఈ ఎన్నికల సాధించినటువంటి విజయం. ఇతన్ని ఏదో రకంగా కాకుండా చేయాలని ట్రంప్ కమ్యూనిస్ట్ ఇతను, నేను నిధులు ఇవ్వను అని చెప్పి బెదిరించాడు. కార్పొరేట్లు రేపు తమ మీద పడే భారాలని ఎదుర్కోవటానికి మమ్దానికి వ్యతిరేకంగా కుట్రలు చేసే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ పేదరికానికి, పేదల్ని, నిరుద్యోగుల్ని ఎదుర్కోవటానికి అతను పెట్టిన ప్రత్యామ్నాయ కార్యక్రమానికి అవసరమైనటువంటి నిధుల్ని కార్పొరేట్ల మీద పన్నులు వేసి వసూలు చేస్తానని బహిరంగ ప్రకటించాడు. ఆ రకంగా కార్పొరేట్ల మీద, బడా కార్పొరేట్ల మీద ఈ ఎన్నికలు ఒక విజయంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రజల్లో ఉన్న అసంతృప్తి, దీని ప్రభావం రేపు భారతదేశంలో కూడా ఏ ట్రంప్ విధానాలు ఈరోజు అమెరికాలో, ముఖ్యంగా న్యూయార్క్లో ప్రజలు తిరస్కరించారో అవే విధానాలని ఇక్కడ మోడీ లేకపోతే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు వీళ్ళు అనుసరిస్తున్నారు. ఈ ప్రపంచీకరణ సంస్కరణలు విఫలమైనాయి అనే దానికి ఇది నిదర్శనం. అందువల్ల ప్రత్యామ్నాయ మార్గం కావాలి, ప్రత్యామ్నాయ కార్యక్రమం కావాలి. అలాంటిది ఈరోజు దేశంలో వామపక్ష శక్తుల దగ్గర మాత్రమే ఉన్నది. కేరళలో ఇటీవల సాధించినటువంటి అత్యంత పేదరిక నిర్మూలన అది దేశానికి ఆదర్శంగా ఈరోజు కేరళ ముందున్నది. మానవ వనరుల అభివృద్ధిలో కానీ, సస్టైన్డ్ గోల్స్ని సాధించడంలో కానీ ఈరోజు మన రాష్ట్రం కన్నా ఏ రాష్ట్రం కన్నా చిన్న రాష్ట్రం అయినా సరే తలసరి ఆదాయంలో మిన్నగా ఉన్నది, విద్యా ఆరోగ్యంలో మిన్నగా ఉంది, ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించడంలో మిన్నగా ఉన్నది, మైగ్రెంట్ వర్కర్స్ని ఆదుకోవడంలో ఆదర్శంగా ఉన్నది. అనేక విషయాల్లో ఈరోజు కేరళ ఆదర్శంగా ఉన్నది. ఇలాంటి ఒక ప్రత్యామ్నాయ కార్యక్రమం ఆధారంగా యువత ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ పెట్టుబడిదారి వ్యవస్థ, ఈ ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ విధానాలు విఫలమైన నేపథ్యంలో ఈరోజు న్యూయార్క్లో వచ్చినటువంటి ఈ యూత్లో వచ్చినటువంటి మార్పు ప్రపంచ గమనం భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. అందువలన CPIM రాష్ట్ర కమిటీ తరఫున ఈరోజు న్యూయార్క్ నగర మేయర్గా ఎన్నికైన మమ్దానికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మన రాష్ట్రంలో ఉన్నటువంటి యూత్ ఈ ప్రత్యామ్నాయ విధానాల వైపు ఆలోచించాలని చెప్పి మేము అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ శ్రేణులు కూడా దీన్ని ఎక్కడికక్కడ మమ్దాని అభినందన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.